తల్లిని విముక్తి చేయడానికి స్వర్గం చీల్చిన పక్షిరాజు ఎవరో తెలుసా? ఆయనే భగవాన్ విష్ణువుకు వాహనమైన మహావీరుడు గరుడు. ఒకప్పుడు కశ్యప మహర్షికి ఇద్దరు భార్యలు ఉన్నారు, వినత మరియు కద్రు. కద్రు వెయ్యి పాములను పుట్టాలని కోరింది. వినత ఇద్దరు శక్తివంతులైన కుమారులను కోరింది. దీర్ఘకాలం తర్వాత కద్రు యొక్క పాములు పుట్టాయి. కాని వినత ఆతురతతో గుడ్డు ముందుగానే పగలగొట్టి చూసింది. అందులో సగం పెరిగిన శిశువే కనిపించాడు. అతడే హరణుడు, సూర్యుడి రథసారథి. అతడు తల్లిని శపించాడు. నీవు తొందరపాటుతో నన్ను పాడు చేశాడో. నీవు రెండవ కుమారుడు పుట్టే వరకు దాస్య జీవితం నీవు అనుభవిస్తావు. కొంతకాలం తరువాత రెండవ గుడ్డు పగిలింది. దాని నుండి వెలువడింది ఆకాశమంతా కప్పేసే బంగారు కాంతి. పుట్టాడు గరుడు. ఆయన శరీరం సూర్యునిలాగా మెరుస్తూ, రెక్కల చప్పుడు విన్నాక సర్పాలు భయంతో దాక్కున్నాయి. కాని అప్పటికి వినత తన సోదరి కద్రెక్కి ఓడిపోయి దాసిగా మారింది. తల్లిని విముక్తి చేయాలనే సంకల్పంతో గరుడు స్వర్గానికి ఎగిరిపోయి అమృత కలశం తెచ్చాడు. దేవతలతో యుద్ధం చేసి గెలిచాడు. ఆడ వీరత్వం చూసి భగవాన్ విష్ణువు సంతోషించి ఇక నుండి మేము నా వారమవుతావని ఆశీర్వదించాడు. తల్లి ప్రేమ కోసం ప్రాణాలకు తెగించిన గరుడు ధైర్యం, భక్తి, త్యాగానికి చిహ్నం. జై గరుడ దేవా! మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.